నీ ప్రేమ మకరంద మాధురిలో ఆనంద సుమములు విరిసెనులే. నా జేసువా, నా దైవమా, నీ గీతమే పాడనా.
J M J Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా లూర్దు మాత పండుగ శుభాకాంక్షలు. ఈ J M J Divyavani YouTube channel ప్రారంభించి మూడు సంవత్సరం ముగించుకున్న ఈ సందర్భంలో దీన్ని నడుపుతున్న సిస్టర్ డెల్సీ గారికి నా శుభాకాంక్షలు. ఈ లూర్దు మాత పండుగ చరిత్ర గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలోని లూర్దు నగరంలో మరియ తల్లి బెర్నదెత్ అనే బాలికకు పలుమార్లు దర్శనమిచ్చి నిష్కలంకోద్భవి మాతగా చెప్పారు. ప్రార్థన, ప్రాయశ్చిత్తం గురించి మాట్లాడారు. సకల జనులు తమ పాప మార్గాన్ని వీడి ప్రాయశ్చిత్త హృదయంతో దేవుని సమీపించాలని హెచ్చరించారు. నేడు లూర్దు నగరం ప్రపంచ ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. అనేక మంది స్వస్థత పొందుతున్నారు. ఫిబ్రవరి పదకొండవ తేదీన గొప్ప పండుగ చేసుకుంటున్నాం. ఈరోజు దేవుని వాక్యంలో దేవుడు చేసిన సృష్టి గురించి, ఆ సృష్టికే మకుటమైన మానవుని సృష్టి సృష్టించిన విధానాన్ని గురించి చదువుకుంటున్నాం. దేవుడు మానవుని తన పోలికలో సృష్టించారు. స్త్రీ పురుషులుగా మానవుని సృష్టించారు. ఫలించి సంతానాభివృద్ధి చెంది భూమండలమంతటా విస్తరించి దాన్ని వశము చేసుకోమని ఆశీర్వదించారు. ఇంతటి మహోన్నత స్థానాన్ని దేవుడు మానవునికి కల్పించారు. మార్కు సువార్తలో ఈరోజు పూర్వ సంప్రదాయంలో ఒకటైన చేతులు కడుక్కోవాలనే ఆచారాన్ని యేసు శిష్యులు పాటించనందున పరిసయ్యులు యేసును ప్రశ్నించడాన్ని గురించి చదువుకుంటున్నాం. సూటిగా నాలుగో వచనంలో ప్రభు వారికి ఇచ్చిన సమాధానం చాలా కఠినంగా ఉంది. ఆచారాల నెపముతో మీరు దేవుని ఆజ్ఞలు నిరాకరించుచున్నారు. దైవాజ్ఞలు మాత్రమే గొప్పవి. వాటిని అనేక ఆచారాలుగా విడగొట్టి ప్రజలపై రుద్దటము చేశారు పరిసయ్యులు. వాటిని ప్రభు ఖండిస్తున్నారు. ఆచార వ్యవహారాల కంటే మానవుడే ముఖ్యమనేదే ప్రభు బోధన. మన ఆచార వ్యవహారాలు మానవుడు దేవునితో కలిసి జీవించడానికి ఉపయోగపడాలే తప్ప అవి మానవునికి భారంగా మారి ఒత్తిడి కలిగించకూడదు. మనము దైవాజ్ఞలను గ్రహించి వాటిని సరిగా అర్థం చేసుకొని పాటించి దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. ఎందువలనంటే దేవుడు మానవుని తన పోలికతో సృష్టించారు. తనలాగా జీవించి తన ప్రేమను అందరికీ పంచాలని కోరుకుంటున్నారు. ఆ దేవుని ప్రేమను, ఆనందమును పది మందికి పంచి సంతోషంగా జీవించుదాం. Thank you. God bless you.